హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తోటాకుతో మనము పెసరపప్పు అవేసి మనము తీగురులాగా చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, తర్వాత టమోటాలు బాగా మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆకుకూరని బాగా కడిగి ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు 1 టీ స్పూన్, 2 టీ స్పూన్లు నేను కారం వేసాను. ఎక్కువ వేయను, పిల్లలు కారం తినరు కదా, అందుకని కొంచెం తక్కువగానే వేస్తాను. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ నేను పెసరపప్పు ముందుగానే నానబెట్టుకొని కొద్దిగా పెట్టుకున్నాను. అది దాంట్లోనే వేసేసి ఆ ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలి. పెసరపప్పు తోటకూర చాలా బాగుంటుంది. ఇట్లాగా మనము ఫ్రై చేసుకొని దాంట్లోని ఆయిల్లోని మొత్తం ఫ్రై చేసుకో. ఇది వచ్చి కందిపప్పు నాకు ఒక రవ్వ మిగిలింది, అందుకని వేసేసుకున్నాను. రెండు కలుపుకున్నా కానీ సాంబార్ చేసుకున్నా, ఇలాగ మనము పప్పు చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. లాస్ట్ నేను ఒక రవ్వ సాంబార్ పొడి వేసాను. వేసి బాగా కలబెట్టుకొని కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు కొద్ది 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత మనకు రెడీ అయిపోతుంది. వేరే దానికి మనము మార్చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి నేను పుదీనా పచ్చడి చేద్దామని రెడీ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చూడండి.